హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఇక్కడ హెయిర్ చూసారా ఎంత షైనీగా, చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంది. ఇంకా ఈరోజు ఒక DIY hair mask చూపించబోతున్నాను. ఇదే ఆ హెయిర్ మాస్క్. దీనికి ఇంగ్రీడియంట్స్ ఏంటి, అసలు దీని యూజెస్ ఏంటి, అవన్నీ చూసేద్దాం ఈ వీడియోలో. చలో let's start. చాలా మందిలో చూసే కామన్ ప్రాబ్లం ఏంటంటే dandruff అనమాట. సో ఆ dandruff కోసం ఈ మ్యాజికల్ హెయిర్ మాస్క్. దీనికి ఒక 4 టేబుల్ స్పూన్స్ మెంతులు నానబెట్టాను ఓవర్ నైట్. ఇంకా పెరుగు కావాలి, ఇంకా నిమ్మకాయ, ఇంకా టీ ట్రీ ఆయిల్ ఉంటే కనుక చాలా మంచిది. ఒకవేళ లేకపోయినా కూడా స్కిప్ చేసేయచ్చు అనమాట. నేనైతే ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. సో ఇవంతే అంతే ఇంగ్రీడియంట్స్. ఎగ్ కూడా వేసుకోవచ్చు ఇంకా షైనీగా ఇంకా సాఫ్ట్గా హెయిర్ కావాలి అనుకుంటే. సో నేనైతే ఎగ్ వేయట్లేదు. ఈరోజు వెన్స్డే, అంటే నేను ఇది హెయిర్ ప్యాక్ వేసుకునే రోజు వెన్స్డే అనమాట. సో ఆ రోజు నేను నాన్ వెజ్ తినను, ఇట్లా నాన్ వెజ్ కూడా ఏది యూస్ చేయను అనమాట. ఇక్కడ నేను పెరుగుతోనే, వితౌట్ వాటర్ పెరుగుతోనే నేను మిక్సీ పట్టేస్తున్నాను. సో మనము ఈ dandruff గురించి మాట్లాడుకుంటున్నాం కదా, dandruffకి చాలా రీజన్స్ ఉంటాయి, ఒక్క రీజన్ కాదు. హైజీన్ మెయింటైన్ చేయకపోయినా dandruff వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఆయిలీ స్కాల్ప్ ఉండే వాళ్ళకి dandruff వస్తుంది. ఇంకా ఎక్కువ డ్రై స్కాల్ప్ ఉండే వాళ్ళకి dandruff ఉంటుంది. స్కాల్ప్లో ఎక్కువ ప్రోడక్ట్ బిల్డప్ కూడా వస్తూ ఉంటుంది. దాన్ని చూసి కూడా కొందరు dandruff అనుకుంటారు, కానీ అది dandruff కాదు. ఇక్కడ మిక్సీ అయితే వేసేస్తున్నాను. దాంట్లోనే నిమ్మకాయ ఇంకా టీ ట్రీ ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే బాగా మిక్స్ అయిపోతుంది. అంతా మిక్సీ పట్టేసుకొని నిమ్మకాయ పిండి దాన్ని అంటే స్పూన్తో మిక్స్ చేయడం కంటే మిక్సీలోనే ఒక్కసారి మిక్స్ చేసామంటే బాగుంటుంది కదా అని నేను మిక్స్ చేసేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే, మిక్స్ చేసుకునే పద్ధతి కూడా ఇంతే. అండ్ కొంచెం మరీ థిక్గా కాకుండా కొంచెం పేస్ట్ లాగా చేసుకుంటే బాగుంటుంది. హెయిర్లో కూడా ఎక్కువ పార్టికల్స్ ఉండకుండా బాగా వచ్చేస్తుంది అనమాట, నీట్గా స్మూత్గా ఉంటే. సో ఇంకా dandruff గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఎక్స్ట్రీమ్ dandruff కూడా ఉంటుంది, వాళ్ళకైతే ట్రీట్మెంట్స్ చాలా అవసరము. ఇంకా dandruff ఉన్నప్పుడు ఆయిల్ పెట్టేయద్దు, ఆయిల్ పెట్టుకొని ఇలాంటి మాస్కులు వద్దు. సో నాకు ప్రోడక్ట్ బిల్డప్ ఉంటుంది, dandruff అంత ఎక్కువ ఉండదు, కానీ ఇచ్చీనెస్ ఉండింది కొంచెం, ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ కాఫ్ ఉండింది, అందుకని నేను హెడ్ బాత్ కొన్ని రోజులు చేయలేదు. కొన్ని రోజులు అంటే ఫ్రీక్వెంట్గా నేను ఎవ్రీ డే బై డే చేస్తాను, లేకపోతే డైలీ కూడా చేయడం ఇష్టం. అందుకే నాకు లాంగ్ హెయిర్ అంటే అంత ఇష్టం ఉండదు అని చెప్తుంటా, ఎందుకంటే నేను హెడ్ బాత్ డైలీ చేయగలగచ్చు కదా కొంచెం చిన్న హెయిర్ అయితే. సో అందుకని 2 డేస్కి ఒకసారి లేకపోతే డే బై డే చేస్తూ ఉంటాను. ఒక 3-4 డేస్ అలా ఆగాను చేయకుండా అంటే మాత్రం ప్రోడక్ట్ బిల్డప్ వస్తుంది. ఎందుకంటే నాది ఆయిలీ స్కాల్ప్ అనమాట. సో ఆయిలీ స్కాల్ప్ ఉండే వాళ్ళకి ఆ దుమ్ము ఇంకా స్వెట్ ఇవన్నీ రావడం వల్ల కొంచెం ఆ ప్రోడక్ట్ బిల్డప్ అనేది వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ స్కాల్ప్ చూపిస్తున్నాను కదా, కొంచెం ఇలా ఇలా అన్నా కూడా అంత ఎక్కువ రావట్లేదు dandruff అనేది, కానీ ఉంది dandruff అయితే లైట్గా ఉంది అనిపించింది. ఇంకా కొంచెం ఇచ్చినెస్ కూడా అనిపిస్తుంది. సో అందుకని ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకుంటున్నాను. ఇలా స్కాల్ప్కి కనుక మనం ఫస్ట్ హెయిర్ని కాకుండా మనం టార్గెట్ చేయాల్సిన ఏరియాస్ ఏంటంటే స్కాల్ప్ అనమాట. సో ఫుల్గా స్కాల్ప్కి మనము బాగా పట్టించేసేయాలి. పట్టించేసినప్పుడు ఏమవుతుందంటే మన స్కాల్ప్ కూడా చాలా క్లీన్గా ఇంకా చాలా ఏంటంటే టైట్ అవుతుంది కూడా, రూట్స్ అనేవి టైట్ అవుతాయి. హెయిర్ ఫాల్ కూడా తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి ఈ హెయిర్ ప్యాక్ వల్ల. హెయిర్ బాగుంటుంది. మనం స్కాల్ప్ అంతా పెట్టేసుకున్న తర్వాత మంచిగా హెయిర్కి కూడా అప్లై చేసుకుంటున్నాను. ఇక్కడ ఎందుకు నవ్వుతున్నానంటే చరణ్ అక్కడ లాక్ లాక్ అంటా ఉన్నాడు చూసి, అందుకని. కానీ చూసేటప్పుడు అలానే అనిపిస్తుందేమో కానీ దీనివల్ల బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ. సో ఈ ప్యాక్ చాలా సింపుల్, ఈజీ. నేనైతే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఒక 1 అవర్ ఉంచుకోండి చాలు. ఏ హెయిర్ ప్యాక్ అయినా 1 అవర్ ఉంచుకుంటే చాలు. అప్పుడు మనకు చల్లదనం ఇస్తుంది, స్కాల్ప్కి అంతా బాగుంటుంది మనకు. అలా కాకుండా ఒక 2-3 అవర్స్ అలా ఉంచుకుంటే మాత్రం మనకు జలుబు చేయడం ఇవన్నీ వస్తాయి. సో నేను 1 అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకున్నాను. నాకు చాలా పని ఉన్నింది ఈరోజు, అందుకని ఈ క్లిప్ నేను ఈవినింగ్ తీస్తున్నాను అనమాట. మార్నింగ్ పెట్టుకున్నాను, పెట్టుకొని పని చేసుకొని ఇంకా తలస్నానం చేసేసాను. చేసిన తర్వాత నేను ఏమి డ్రయర్ యూజ్ చేయలేదు, ఏం చేయలేదు, జస్ట్ అలానే ఎయిర్ డ్రై చేశాను అంతేను. ఇంత బాగుంటుంది స్కాల్ప్, చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది అనమాట. స్కాల్ప్ కూడా చాలా హెల్దీగా తయారవుతుంది. లెమన్ని కానీ టీ ట్రీ ఆయిల్ని కానీ డైరెక్ట్గా స్కాల్ప్ మీద అప్లై చేయొద్దు. లెమన్ని దేంట్లో అయినా మిక్స్ చేసుకొని యూజ్ చేయడం అనేది మంచిది. అలాగే dandruff ఉందని చెప్పేసి ఆ dandruff మీదే, ఆ ఇచ్చి స్కాల్ప్ మీద రుద్దేస్తూ ఉంటారు, అది కూడా చాలా దారుణంగా తయారవుతుంది స్కాల్ప్. సో అందుకని అది కూడా అవాయిడ్ చేయండి. దేంట్లో అయినా ఇలా మిక్స్ చేసుకొని హెయిర్ మాస్క్ లాగా మనం పెట్టుకోవడమే మంచిదన్నమాట. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Bye.